హాయ్ అండి, నా పేరు Lakshmi. Welcome back to Varshitha daily lifestyle. ఈరోజు వీడియోలో మామిడికాయ పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. దోశ ఇడ్లీలో కూడా తినవచ్చు, మామూలుగా కూడా డైరెక్ట్ కూడా తినవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మీడియం సైజు మామిడికాయని తీసుకుని పైన చెక్కు అంతా తీసేసుకున్నాక చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇది రోట్లో కూడా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే మిక్సీలో చేసి చూపిస్తున్నాను. ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాక పక్కన పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్ బాగా వేడెక్కినాక సిమ్లో పెట్టుకోండి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. చిన్న టీ స్పూన్ జీలకర్ర, 10 పచ్చిమిర్చి సగంగా కట్ చేసి వేస్తున్నాను. మీ పచ్చిమిర్చి కారం ఎక్కువగా ఉంటే కొంచెం తక్కువ వేసుకోండి. 5 ఎల్లుల్లిపాయ రేకలు పొట్టు తీసిన వేసుకుని కొద్దిగా కరివేపాకు వేసుకుని ఇది వేయించుకోండి. ఈ విధంగా వేగినాక 2 స్పూన్ల నువ్వులు వేసుకోండి. నువ్వులు వేయడం వల్ల పచ్చడికి చాలా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. కళాయి ఆల్రెడీ వేడిగా ఉంటుంది కాబట్టి ఆ వేడికే నువ్వులు వేగిపోతాయి. ఇవి చల్లారినాక మిక్సీ గిన్నెలోకి తీసుకుని చిన్న టీ స్పూన్ సాల్ట్ వేసుకుని మూత పెట్టుకుని మిక్సీ వేసుకోండి. ఒకసారి మిక్సీ వేసి ఆపేయండి, ఏమి మెత్తగా పట్టనవసరం లేదు. ఎందుకంటే ఇవి కూడా వేస్తాం కదా మామిడికాయ ముక్కలు, కరెక్ట్గా అవుతుంది. మిక్సీని ఆపుతూ ఆన్ చేస్తూ వేస్తే ఇలా బరకగా వస్తుంది, లేకపోతే స్మూత్గా అయిపోతుంది. కోర్సుగా చేసుకోండి. తర్వాత దీన్ని పక్కన పెట్టుకోండి. అలాగే డైరెక్ట్గా తినేయొచ్చు, కావాలంటే ఇలా పోపు వేసుకోండి. స్టవ్ వెలిగించుకుని అదే ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడెక్కినాక సిమ్లో పెట్టుకోండి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని శనగపప్పు, మినపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని ఈ పోపు వేగినాక స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ కొబ్బరి వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. ఈ పోపు వేసుకుంటాం వల్ల మధ్య మధ్యలో పప్పులు తగులుతూ పచ్చడికి చాలా టేస్ట్ ఇస్తుంది. స్టవ్ ఆల్రెడీ ప్యాన్ వేడిగా ఉంటుంది కాబట్టి ఈ వేడికే ఈ పచ్చడి కలుస్తుంది బాగా. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.